శ్రీ సత్యనారాయణ సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిసి హారతలీరమ్మా. ఇదండి ఇది సత్యనారాయణ స్వామి కళ్యాణ మండపం అండి. ఆ కళ్యాణ మండపం చూడంగానే అసలు ఆ స్వామివారి అమ్మవారిని చూడంగానే ఎంత సంతోషం అనిపించిందో, ఎంత భాగ్యం కలిగింది, ఆ స్వామి ఎంత భాగ్యాన్ని కలిగించాడన్న ఎంత ఆనందం కలిగిందంటే, ఎందుకంటే మేము రథం అనేది ఎన్నిసార్లు అనుకున్నా కూడా అది పడకన పడతా వచ్చిందండి. అసలు ముందలకు వచ్చిద్దా, అసలు ఈ జన్మకు అనేది కలిగిద్దా సోమవారం నోము నోసుకుంటాక అనేది అనిపించింది నాకు. ఇక ఆ స్వామి అనుకోకుండా మాకు ఇచ్చేసరికి నాకు చాలా సంతోషంగా అనిపించింది. సోమవారం నోము నోసుకుంటే నాకు కళ్ళమ్మటి నీళ్లు కూడా వచ్చినాయండి. ఎందుకంటే ఆ స్వామి నాకు మన మనసులో బాధ ఆలకిచ్చి ఆ స్వామి మనకు అనుగ్రహం ఇచ్చారు, మా కుటుంబానికి ఇచ్చారు ఈ నోము నోసుకునే భాగ్యాన్ని. నాకు సంతోషం మీద ఆనంద బాష్పాలు అంటారు కదా, అలా వచ్చేసినాయండి కళ్ళమ్మటి. కానీ సోమవారం నోము మటుకి నోసుకుంటే చాలా మంచిదంటండి. అది ఆనవాయితీ ప్రకారం కూడా అక్కర్లేదంటండి, ఎప్పుడైనా నోసుకోవచ్చంట. స్వామికి బాగా విశేషమైన మాసాలు ఏమంటే శ్రావణ మాసం, కార్తీక మాసం, మాఘమాసం అంటండి. ఇంకా ఎప్పుడన్నా మనము పూజ చేసుకోవాలనుకుంటే ఇళ్ళలో అయినా సరే ఏకాదశికి పౌర్ణానికి చేసుకుంటే చాలా మంచిదంటండి. అక్కడ పంతులు గారు ఒక కథలో చెప్పారు, చాలా ఇట్లా చేసుకుంటే మంచిదని. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మనం పంతులు గారిని పిలుచుకొని ఇంటికి పంతులు గారు కాళ్ళు కడిగి ఆయన పాత పూజ చేయించుకొని మనకు ఉన్నంతలో కొంచెం అన్నదానం కార్యక్రమం అనేది చేయించుకొని చేసుకుంటే చాలా మంచిదంటండి. స్వామివారి పూజ సామాన్ అనేది తీసుకున్నామని చెప్పాం కదండి. ఆ దాంట్లో ఏమి ఇచ్చారంటే వాళ్ళు 5 కొబ్బరికాయలు, అర డజన్ అరటిపళ్ళు, తులసి దళాలు, పూలు ఇచ్చారండి. అక్కడ వాళ్ళేమో జాకెట్ ముక్క, మనకి స్వామివారి ప్రతిమ రూపం అనేది కదండి, చిన్నది ఒకటి ఇచ్చారండి. ఆ ప్లేట్లు అన్నీ వాళ్ళేనండి, అక్షంతలు అన్నీ వాళ్ళే పెడతారు అక్కడ, కలిసం చెంబు అన్నీ. కానీ చాలా బాగా పూజ మటు బాగా చేయించారండి. చాలా చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే ముందు నాకు సోమవారం స్వామి నోము నోసుకున్నాను ఆనందం మటు నాకు చాలా ఎక్కువగా ఉందండి. ఎందుకంటే కోట్లు ఇచ్చినంత బలం వచ్చింది. ఎందుకంటే అసలు ముందరకు రాలేదు కదా, అది అనుకోకుండా ఆ కోరిక అనేది నెరవేరింది చూసారా, అప్పుడు మనకి మనసుకు చాలా సంతోషంగా అనిపించింది అండి. అంతేకండి, ఏదన్నా కోరిక నెరవేరిందంటే మనకు ఎంతో ఆనందంగా ఉండిద్ది. ఇంకా స్వామివారిని దర్శనం చేసేసుకున్నాక బయటికి భోజనానికి వచ్చామండి. చూసారుగా ఎంత రద్దీగా ఉండారో. మా అమ్మాయికి అయితే నీరసం వచ్చేట కొనుక్కుంది. సోమవారం భోజనం కూడా చాలా బాగుందండి. ఎంత రద్దీగా ఉన్నా కూడా మనకు సోమవారం భోజనం దొరుకుతుందంటే అరుదు కదండి. కాకపోతే ఒక కాసేపు లేట్ అయ్యిద్ది అంతే. అందుకని మెట్టాగా నుంచొని మేము భోజనం చేసి వచ్చాం. మేము భోజనం చేసి వచ్చినా కూడా జనం ఇంకా ఉన్నారు చూడండి, ఎంతమంది ఉన్నారు అసలు.
కానీ వీర వెంకట సత్యనారాయణ స్వామి, రమాదేవి సత్యనారాయణ స్వామి నోములు నోసుకుంటే మట్టుకి చాలా మంచిదంటండి కుటుంబానికి మట్టుకి. మనం ఇళ్ళలోకి వెళ్ళినప్పుడు పెళ్ళిళ్ళు చేసుకున్నప్పుడే చేసుకుంటాము, అలా కాదంటండి. మనకి విడిగా కుదిరినప్పుడు కూడా చేసుకుంటే చాలా మంచిదని చెప్పారు పంతులు గారు. ఎందుకంటే ఆ స్వామి మన మీద చాలా దయ చూపిస్తాడంట సత్యనారాయణ స్వామి మట్టికి. కానీ ఆయన చాలా మహిమగల స్వామినండి, సత్యం గల తండ్రి అండి. ఎందుకంటే నా మనసులో బాధ అనేది ఆలకిచ్చాడు. స్వామి నీ నోము నోసుకోలేకపోతున్నాను, ఇంక నాకు ఈ జన్మకు నువ్వు ఇవ్వవేమో, నాకు కలగదేమో, నాకు రాదేమో అని అనుకొని నేను బాధపడతా ఉన్నాను. ఆ స్వామి నా బాధ ఆలకిచ్చినట్టున్నాడు. అనుకోకుండా ఆ స్వామి అనుగ్రహం ఇచ్చాడండి. ఆ స్వామి నోము నోసుకునే భాగ్యాన్ని ఇచ్చాడు. చాలా చాలా సంతోషంగా ఉంది. భగవంతుడు మనం మంచిగా ఆలకిస్తే భగవంతుడు మన మనసులో కోరికనేది ఆలకిచ్చి అది నెరవేరుస్తారండి. అది నాకు ఇప్పటికి 3 సార్లు సూట్ అయినాయి కొన్ని విషయాల్లో. అదే ఇప్పుడు సత్యనారాయణ స్వామి విషయంలో కూడా సూట్ అయింది. కానీ ఇలా మట్టికి నోసుకుంటే చాలా మంచిదంటండి. ఒకవేళ ఇళ్ళల్లో కుదరకపోతే గుడికన్నా వెళ్ళొచ్చు, అన్నవరం అయినా, లేదా అక్కడికి వెళ్ళకపోయినా ఇంట్లో అయినా నోసుకోవచ్చు అంటండి. అలా చెప్పారు పంతులు గారు, చాలా మంచిదనమ్మా చేసుకోండి అనని. ఇక స్వామివారి దర్శనం చేసేసుకొని భోజనాలు చేసి ఇంకా షాపింగ్ ఉండిద్ది కదండి, షాపింగ్ చూస్తానికి వచ్చాము. కానీ చూసామే కానీ ఏమి కొనలేదండి. ఆ స్వామి మళ్ళీ నా కోరిక నెరవేర్చాడండి. ఆ స్వామికి నేను ఎంతో రుణపడి ఉంటాను నేను. ఎందుకంటే నాకు అలా నోము నోసుకోవాలనే కోరిక అనేది నాకు చాలా నుంచి ఉంది. ఆ కోరిక అనేది స్వామి నాకు ఇన్నాళ్ళకి నెరవేర్చాడు. ఆ స్వామికి కోటి కోటి నమస్కారాలు. ఆ స్వామికి ఎంతో రుణపడ్డాను. ఆ స్వామి సత్యనారాయణ స్వామి అనుగ్రహం మనందరి మీద ఉండాలని నేను కోరుకుంటున్నానండి. ఇక ఇలా షాపింగ్ అన్నీ చూసామండి. చూసినాక అక్కడ చాలా బాగుండే బొమ్మలు కానీ అన్నీ చిన్న చిన్న విగ్రహాలు, చెక్క బొమ్మలు, ఆంజనేయ స్వామి అని చాలా చాలా రకాల రకాలుగా ఉన్నాయండి. కానీ కొట్లు పెద్దగా లేవు, ఒకటే కొట్టు ఉంది. ఇక నేను అనుకున్నాను ఇదేంది ఒకటే కొట్టు ఉంది అనుకున్నాను. సాయంత్రం కిందకు వచ్చినాక అప్పుడు ఇంకా ఉండయండి కొట్లు. ఇంకా ఇక్కడ ఒక విషయం ఏం జరిగిందంటే మాకు Train miss అయిపోయిందండి. ఎలా అంటే మేము అనుకున్నాం ఏంటంటే స్వామి దర్శనం చేసుకొని 12:00కల్లా అయిపోద్ది కదా, ఎమ్మటే 1 గంటకల్లా భోజనం చేసుకుంటాం అయిపోద్ది, 2ంటికి Train ఉంది వెళ్దాంలే అనుకున్నాము. కానీ మాకు భోజనం కీలోనే 2 అయిపోయింది. భోజనం చేసుకొని వచ్చేదానికి 2:30 అయింది. ఇంకా మళ్ళీ తినంగానే ఎమ్మటే బయలుదేరలేదండి. ఇంకా అరగంట ఇక Train miss అయిపోయిందిలే అని కాసేపు కూర్చొని ఒక అరగంట, కానీ ఆ కొండ మీద కూర్చొని అవన్నీ చూస్తుంటే చాలా సంతోషంగా అనిపించిందండి. ఎప్పుడన్నా సరే కానీ మన అట్ట బయటికి వెళ్ళినప్పుడు ఇట్లా పచ్చ వాతావరణం చూసేది. కానీ ఆ భగవంతుడు అన్నీ చూసే భాగ్యాన్ని మనందరికీ ఇవ్వాలని కోరుకుంటున్నానండి నేను. ఎందుకంటే మనం జన్మ ఎత్తాము, ఆ జన్మలో స్వాములను దర్శనం చేసుకునే భాగ్యం అది అందరికీ కలగదండి. కానీ కలిగించాలని కోరుకున్నానండి.
ఇక మేము కిందకు వచ్చేసి ఇక బస్సు ఎక్కామండి. ఆ ఊరు నుంచి గుంటూరుకు బస్సుకే వచ్చాము పవన్కి. ఇక కానీ గోదావరి జిల్లా అంటేనే అరటి తోటలు, కొబ్బరి చెట్లు, పచ్చదనం ఎక్కువ కదండి. అది ఎంత బాగుందంటే నిజంగా ఇలాంటి ఊళ్ళల్లో ఉంటే బాగుండు అనిపించింది నాకైతే అసలు. ఎందుకంటే అంత పచ్చని వాతావరణంలో ఆ కమ్మని గాలిలో బతుకుతుంటేనే ఉండుద్దండి హాయిగా జీవితం మట్టుకి. పచ్చడేసుకుని తిన్నా కూడా కమ్మగా బతికేయచ్చండి. అలా
పాడండి. శ్రీ సత్యనారాయణని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిసి హారతులీరమ్మ. నోచిన వారికి నోచిన ఫలము, చూచిన వారికి సూచిన ఫలము, శ్రీ సత్యనారాయణ సేవకురారమ్మ.
నాకు పాట మొత్తం రాదండి, ఒక చిన్న బిట్టు ఏదో మన ఫ్యామిలీతో పంచుకోవాలని నాకు అనిపించింది. సరేనండి, ఉంటానండి. ఈ వీడియో మీకు నచ్చిద్దని అనుకుంటున్నానండి.